హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తుంది అయితే బ్రహ్మంగారి మఠం దగ్గరలోకి పోలేరమ్మ నగర్లోకి ఎంటర్ కావటానికి ముందు ఒక కొండ సొరంగం లాగా కొండని రెండు వైపులా చీల్చి మధ్యలోంచి దారి అయితే వేసి ఉంటుంది. ఆ దారి మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే బ్రహ్మంగారి మఠం ఏరియా పొలిమేర దగ్గరకు అయితే వచ్చామని అర్థము. ఇక్కడ నుంచి పోలేరమ్మ నగరు ఈ ఈ కొండ మెరక ప్రాంతం కొద్దిగా ఎక్కి కిందకి దిగామంటే పోలేరమ్మ నగరు, పోలేరమ్మ టెంపుల్ ఏరియా మొత్తం అయితే క్లియర్గా కనిపిస్తుంది. అందువల్ల నేను ఇక్కడ నుంచి వీడియో కొంచెం ప్రత్యేకంగా చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ వ్యూ పాయింట్ కానీ లొకేషన్ కానీ చాలా బాగుంటుంది. మనకి చూసే కొద్దీ ఇంకా చూడాలనిపిస్తుంది కాబట్టి ఇక్కడ బస్సు ఎక్కే విధానం కూడా చాలా స్లోగా ఎక్కుతుంది. అది కొండ కొంచెం నిలువుగా ఎక్కాలి కాబట్టి అక్కడ మనం చూడటానికి కూడా చాలా మంచి అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువసేపు చూడొచ్చు. మనకు ముందైతే వీడియోలో కనిపిస్తున్నాయి షెడ్లు అయితే కనిపిస్తున్నాయి కదా. కనుమ పోలేరమ్మ బ్రహ్మంగారి మఠానికి సంబంధించిన కనుమ కనుమ పోలేరమ్మ టెంపుల్ అది. ఈ చెట్లు, ఈ ప్రహరీ గోడ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా పోలేరమ్మ గుడికి సంబంధించి చాలా బాగా అయితే డెవలప్ చేశారు. అభివృద్ధి పనులు చాలా బాగా చేశారని చెప్పుకోవచ్చు. చుట్టుపక్కల అంతా కూడా ప్రహరీ గోడ నిర్మించి మధ్యలో షెడ్లు నిర్మాణం చేసి పోలేరమ్మకు కూడా మంచి పెద్ద గుడి అయితే నిర్మాణం చేసి చాలా చక్కగా అయితే కనిపిస్తుంది. అంతకుముందు గుడి నిర్మాణం జరగకముందు ఒక వేప చెట్టు కింద అయితే ఆమె పూజలు చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు గుడి నిర్మాణం పూర్తయి గర్భగుడిలోనే ఆమెకు అన్ని పూజలు అయితే నిర్వహిస్తున్నారు. చాలా బాగుంది గుడి కూడా. ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే చాలా చిన్న చిన్న గుళ్ళు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం బ్రహ్మంగారి మఠం దగ్గరకైతే వెళ్తూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు వీడియో ప్రకారం బస్సులో జర్నీ ఐదో తారీఖు కాబట్టి ఈ చిన్న చిన్న గుళ్ళు వెంట కూడా ముందు ముందు ఈ ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో బ్రహ్మోత్సవాలు, ఆరాధన ఉత్సవాలు జరిగే సమయం కాబట్టి చాలా బ్రహ్మాండమైన వాతావరణం అయితే ఉంటుంది. మనకు ముందు వీడియోలో అయితే కనిపిస్తున్నాయి గుళ్ళు తొమ్మిది రకాల గుళ్ళు అన్నమాట. తొమ్మిది రకాల దేవీ దేవతలు కలిసి ఉంటారు. ఇక్కడ నవగ్రహ మండపం కూడా ఉంటుంది. ఇలా ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ ప్రస్తుతం ట్రాఫిక్ ఏమి లేదు కాబట్టి బస్సు అయితే నేరుగా ఆ బ్రహ్మంగారి గుడి దగ్గరికి అయితే వెళ్తూ ఉంది. ఇది కక్కయ్య స్వామి గుడి. కక్క కక్కయ్య స్వామి గుడి వద్ద దగ్గర ఇక్కడ కూడా ఏర్పాట్లు చాలా బాగా అయితే జరిగినాయి. టెంట్ అంతా వేసి చాలా బాగా ఉంది. ముందు ముందు జరిగే కార్యక్రమాలన్నీ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో ముఖ్యంగా జరుగుతాయి కాబట్టి ఉన్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చూపిస్తాను. జైంట్ వీల్ ఎగ్జిబిషన్ సంబంధించి కూడా చాలా ఏర్పాట్లు అయితే జరిగినాయి. ఇంకప్పుడు నైట్ టైం కాలేదు కాబట్టి నైట్ టైం అయితే కరెంట్ లైట్లు వెలుతుర్లు చాలా జిగేలు జిగేలు అంటూ ఉంటాయి.
ఇలా టాయ్ ట్రైన్ కూడా రెడీ చేశారు. ఇట్లా దారి వెంట చాలా అయితే ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. బ్రహ్మోత్సవాలకు సంబంధించి బ్రహ్మంగారి ఆరాధన ఉత్సవాలన్నా బ్రహ్మోత్సవాలన్నా ఒకటే. మనకు ఎదురుగా అయితే గాలిగోపురం అయితే స్వామివారి గాలిగోపురం కనిపిస్తూ ఉంది. దారి వెంట ఉన్న షాపులు, దుకాణాలు ఏర్పాట్ల గురించి కూడా నేను కొంత చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. నేరుగా బస్సు అయితే ఇప్పుడు మెయిన్ ప్రధానమైన సెంటర్ ఏదైతే ఉందో బ్రహ్మంగారి మఠం వద్దకైతే వచ్చేసింది. ఇక్కడ నుంచి పక్కనే ఉంటుంది గుడి కూడా. నేను ఆ పక్కన గుడి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ ఐదో తారీఖే కాబట్టి ఇంకా పూర్తిగా అంతా రద్దీ ఇంకా ఏర్పడలేదు. భక్తులు కూడా కొద్ది మొత్తంలోనే కనిపిస్తున్నారు. ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో అయితే ఎక్కువ మొత్తంలో భక్తులు అయితే కనిపిస్తున్నారు. మనకు వీడియోలో కనిపిస్తుంది అయితే బ్రహ్మంగారి గుడి లోపలికి వెళ్ళే ప్రధానమైన ఎంట్రన్స్. అక్కడ లైటింగ్ విధానం ఎట్లా చేశారనేది కొంత నేను చూపించే ప్రయత్నం అయితే చేశాను. టెంట్లు వేసి ఇరువైపులా కూడా దుకాణాలు ఏర్పాట్లు చేసుకొని చాలా బాగా అయితే ఉంది. నేను టెంపుల్కి సంబంధించి లోపల విధానాలను బట్టి ఎట్లా ఉందనేది నేను లైటింగ్ వేసినప్పుడు ఎక్కువగా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ప్రస్తుతానికి వీడియో ఎక్కువ లెంత్ చేయకుండా ఇంతటితోటి వీడియో అయితే ముగించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. లోపలికి వెళ్ళే వైపు ఈ విధంగా అయితే షాపుల్లో అయితే ఏర్పాట్లు చేశారు. పైన చలువ పందిళ్ళు అయితే ఏర్పాట్లు చేశారు. చాలా బాగా అయింది. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారని అనుకోవాలి. బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి చాలా బాగా ఏర్పాట్లు జరిగాయని చెప్పుకోవచ్చు. బ్రహ్మంగారి గాలిగోపురం కూడా కనిపిస్తుంది, రథశాల కూడా కనిపిస్తుంది, ప్రధాన ఆలయం కనిపిస్తుంది. మరొక వీడియోలో కలుద్దాం.